Durga నవరాత్రులప్పుడు మనము ఎటువంటి దీక్ష తీసుకోవాలి, మనము ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాము. ఈ వీడియో ద్వారా మరికొన్ని వీడియోల ద్వారా కూడా నియమాల గురించి చెప్పుకుందాము. గ్రామంలో కానీ పట్టణంలో కానీ దుర్గాదేవి యొక్క పూజలు చేసుకోవడానికి మండపము పెట్టుకొని విగ్రహ రూపంలో పూజించేవారు వారు పూజ చేద్దాము అని సంకల్పించిన రోజు నుండి నిమజ్జన సమయం వరకు కూడా ఎంతగానో దీక్షలోనే ఉంటూ ఉంటారు. ఎంతో పవిత్రంగాను ఎంతో శ్రద్ధగాను ఉంటూ ఉంటారు. వారు ఎంత శ్రద్ధగా ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటారు కాబట్టి వారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. దుర్గాదేవి యొక్క దీక్షా నియమాలలో మొదటి భాగం చూస్తున్నారు. భవానీ దీక్షను తీసుకునే సమయంలోనే మాలధారణ చేసుకోవాల్సి ఉంటుంది. దీక్షను తీసుకున్న వారు దీక్షా సమయం మొత్తము కూడా ఎర్రటి వస్త్రమును ధరించండి. అంతే ఎర్రటి పూసలను ధరించడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. అంతే దీక్ష తీసుకున్న సమయంలో గత 3 సంవత్సరాలలో ఎవరైతే దీక్ష తీసుకొని ఉంటారో వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క దీక్షను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. గురువు ద్వారా తీసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు, లేదా అమ్మవారి యొక్క పూజను 3 సంవత్సరాలు వరుసగా చేసిన వారి దగ్గర కూడా మీరు ఈ దీక్షను తీసుకోవచ్చు.